నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. ఈ ఏడాది దేశంలో కందుల ఉత్పత్తి గణనీయంగా పెరగడంతో పాటు మార్కెట్లకు రాబడులు పోటెత్తుతున్నందున ధరలు మందగమనంలో చలిస్తున్నాయి. పప్పు మిల్లర్లు గడిచిన మూడేళ్లలో తొలిసారి భారీగా పతనమైన ధరలు, ఎడతెరిపిలేని వ్యాపారుల కొనుగోళ్లు మరియు వినియోగదారుల డిమాండ్ నెలకొన్నందున కందులు మరియు పప్పు ధరలు తగ్గి స్థిరత్వం చేకూరింది. ఈ ఏడాది కందుల ధరలు భారీగా పతనమైనందున మయన్మార్తో పాటు పలు ఉత్పాదక దేశాలు మందగమనంలో చలిస్తున్న ధరలతో విస్మయం వ్యక్తం చేస్తున్నాయి. ప్రస్తుతం ధరలు గత ఏడాదితో పోలిస్తే నలభై శాతం పతనమయ్యాయి. పెరిగిన ఉత్పత్తి వలన తమ సరుకు విక్రయించేందుకు విదేశాలు కృషి చేస్తున్నాయి. మయన్మార్ కందుల ధర భారీగా పతనమై ప్రతి టన్ను ధర ఏడు వందల ఎనభై డాలర్ ప్రతిపాదించబడుతున్నది. ముంబైలో లెమన్ కందులు మూడు వందలు తగ్గి ఆరు వేల ఆరు వందల యాభై, చెన్నైలో ఆరు వేల ఆరు వందలు, మొజాంబిక్ గజరి మరియు మట్వారా కందులు ఆరు వేల రెండు వందల యాభై, తెల్ల కందులు ఆరు వేల మూడు వందలు, అరుస ఆరు వేల ఏడు వందలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని ప్రముఖ కందుల ఉత్పాదక కేంద్రాలైన కల్బుర్గి, యాద్గిర్, బీదర్, గదగ్ ప్రాంతాలలో కొత్త సరుకు రాబడులు గత ఏడాదితో పోలిస్తే తగ్గినప్పటికీ రాయచూర్లో గడిచిన మూడు వారాలలో పదిహేను నుండి పద్దెనిమిది వేల క్వింటాళ్ల కొత్త కందులు రాబడి అయ్యాయి. సీజన్ ప్రారంభానికి ముందు ప్రతిరోజు ఐదు నుండి ఏడు వేల బస్తాల సరుకు రాబడి కాగలదని వ్యాపారులు భావించారు. రాయచూర్ మార్కెట్ నుండి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల నుండి భారీ డిమాండ్ నెలకొన్నందున తొలిసారి సరిహద్దులోని ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం, కర్నూలు జిల్లాల సరుకు కూడా రాయచూర్ మార్కెట్కు అమ్మకం కోసం రైతులు తమ సరుకు తరలిస్తున్నారు. స్థానికంగా ప్రతి క్వింటాలు ఆరు వేల ఏడు వందలు నుండి ఎనిమిది వేలు, మహారాష్ట్రలోని నాగ్పూర్, హింగనఘాట్ కోసం లారీ బిల్టీ ఏడు వేల ఎనిమిది వందలు నుండి ఎనిమిది వేలు, కట్నీ డెలివరీ ఏడు వేల తొమ్మిది వందల యాభై నుండి ఎనిమిది వేలు ధరతో వ్యాపారమైంది. ఉత్తర కర్ణాటకలోని అన్ని మార్కెట్లలో మరో వారం రోజులలో రాబడులు పోటెత్తనున్నాయి. ప్రస్తుతం కల్బుర్గి, యాద్గిర్, బీదర్ ప్రాంతాలలోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు పద్నాలుగు నుండి పదిహేను వేల బస్తాలు మరియు మహారాష్ట్రలోని లాతూర్, ఉద్గిర్లో పదిహేను వేల బస్తాలు, సోలాపూర్లో యాభై నుండి అరవై వాహనాలు, అకోలా, ఖామ్గాము ప్రాంతాలలో పదివేల క్వింటాళ్లు కొత్త కందులు రాబడి అవుతున్నాయి. త్వరలో అమరావతి, వాషిం, దరియాపూర్, కరంజా, హింగన్ఘాట్ రాబడులు పోటెత్తనున్నాయి. ప్రస్తుతం ప్రతి మార్కెట్లో ఏడు వందలు నుండి ఎనిమిది వందలు క్వింటాళ్ల సరుకు రాబడి అవుతండగా నిమ్ము సరుకు ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల ఏడు వందలు, ఎండు సరుకు ఏడు వేలు నుండి ఏడు వేల ఏడు వందలు, నాణ్యమైన సరుకు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
మహారాష్ట్రలోని లాతూర్, ఔరద్, ఉద్గిర్ ప్రాంతాలలో నాణ్యమైన కందులు చెన్నై డెలివరీ ఎనిమిది వేల రెండు వందలు, అహ్మద్నగర్లో సరుకు ఎనిమిది వేల ఒక వంద, మహారాష్ట్ర, కర్ణాటక సరుకు కట్ని డెలివరీ ఏడు వేల తొమ్మిది వందల యాభై నుండి ఎనిమిది వేలు, పప్పు మేలిమి రకం పన్నెండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేల ఆరు వందలు, కర్ణాటక కందులు ఇండోర్ డెలివరీ ఏడు వేల ఎనిమిది వందల యాభై, మహారాష్ట్ర సరుకు ఏడు వేల ఏడు వందలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.